ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి అన్నారు. తెలంగాణ జేఏసీ కార్య అధ్యక్షుడు రవి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేలుకొలుపు యాత్ర చేపట్టారు. ఈ యాత్ర ప్రస్తుతం పెద్దపల్లి జిల్లాకు చేరుకుంది. దీంతో జేఏసీ నాయకులు బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్సీ ఐక్య సాధన కోసం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని అన్నారు. ఎస్సీ కులగణన చేసి నేటి జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇవాళ జనాభా నిష్పత్తి ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలి. ఎట్లా అంటే ఈరోజు లెక్కల ప్రకారం 2011 జనాభా లెక్కలు చివరి, కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు కులాల లెక్కలు తేల్చాలంటారు. ఆ లెక్కలలో వచ్చిన జనాభా ప్రకారం ఇవాళ మాకు తెలంగాణ రాష్ట్రంలో 12% రిజర్వేషన్ కోరుతాం. అయితే ఆంధ్రలో ఎన్నికల తరం ముందు చంద్రబాబు నాయుడు గారు జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నాడు. నేను కూడా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, మన తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా యూనిట్గా తీసుకొని ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేయాలని కోరుతా ఉన్నా. ఇవాళ జనాభా నిష్పత్తి ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలి. ఎట్లా అంటే ఈరోజు లెక్కల ప్రకారం 2011 జనాభా లెక్కలు చివరి, కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు.